Hi guys, welcome back to my channel. ఈరోజు అయితే మేము మా babai వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. ఎందుకు అంటే babai వాళ్ళు గృహప్రవేశం జరుగుతుందనమాట. సో మేమైతే అక్కడికి వెళ్ళాము. ఈరోజు అయితే ఇంకా సత్యనారాయణ వ్రతం చేస్తారు. ప్రతి కొత్త ఇల్లు కట్టుకున్న వాళ్ళు పక్కా సత్యనారాయణ వ్రతం చేస్తారు కదా. సో babai వాళ్ళు కూడా సత్యనారాయణ వ్రతం చేస్తారనమాట. సో ఇంకా రథానికి అంతా సిద్ధం చేస్తున్నారనమాట మా అక్క వాళ్ళు. మేము వచ్చేసరికి హోమం అయిపోయింది. సో తర్వాత ఇంకా రథం స్టార్ట్ చేస్తున్నారనమాట. ఫస్ట్ హోమం కాల్చిన తర్వాతనే రథం చేయాలని చెప్పేసి హోమం అయిపోయిన తర్వాత రథానికి అయితే సిద్ధం అయిపోయారనమాట మా వాళ్ళు. సో ఫైనల్గా నాలుగు జంటలు అయితే రథం మీద కూర్చున్నారు. సో మా అమ్మ, అక్క వాళ్ళు ఇద్దరు, మా చిన్నమ్మ వాళ్ళు, ఇంకా డాడీ వాళ్ళు, మొత్తం నలుగురు అనమాట. సో ఇంకా మా బాబు, మా పాప ఇద్దరు కూడా మా అక్క వాళ్ళ పక్కన కూర్చున్నారు. అండ్ ఇక్కడ మా అక్క కంకణాలు కడుతుందనమాట. సో ఫైనల్గా పూజ అయితే జరుగుతుంది. యాక్చువల్గా ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కట్టుకోవాలి, కొత్త ఇల్లు కట్టుకోవాలన్న ఆశ అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో అలాగే మా babai కూడా ఎప్పటి నుంచో కొత్త ఇల్లు కట్టుకోవాలని ఆశగా ఉండనమాట. సో ఫైనల్గా ఇల్లు అయితే కట్టేశాడు అండ్ పూజ కూడా చేసేసాడు. ఇప్పుడు అయ్యగారు సత్యనారాయణ వ్రతం గురించి చెప్తున్నారు. తెలియని వారు ఎవరైనా ఉంటే వినండి.
పూర్వమొకప్పుడు నారద మహాముని సకల లోకములు తిరుగుతుంటూ మార్గ మధ్యలో యొక్క భూలోకంకి వచ్చాడు నాయన. ఈ భూలోకంలో ఈ యొక్క మానవులు పడుతున్న కష్టములు చూసి వీరికి ఈ కష్టాలన్నీ కూడా ఎట్లా తొలగిపోతాయని ఆలోచించుకుంటూ అక్కడి నుంచట విష్ణులోకంకు వెళ్ళాడట. ఆ విష్ణులోకంలో యొక్క నారద మహాముని చతుర్భుజాలుండి చక్కని శరీర సాయగలవాడు, శంఖము చక్రము గదలైన మొదలైన అలంకారం నుంచి శ్రీహరిని చూచి ప్రార్థించాడ. శ్రీమన్నారాయణ, నీకు భక్తితో నమస్కరిస్తున్నా అని చెప్పాడ. శ్రీహరి ఆ స్తోత్రం విని, ఓ నారద మహాముని, నీ వచ్చిన కారణమేమి? నీకేమైనా కోరికలు ఉంటే చెప్పు, నేను తీరుస్తా అని చెప్పారట. అయ్యో మహావిష్ణువు, అన్ని లోకములు తిరుగుతూ మార్గమధ్యం యొక్క భూలోకం పోతే ఆ భూలోకమున అక్కడ మానవులు నానావిధ కష్టములు అనుభవిస్తున్నారు. వారికి ఈ కష్టాలన్నీ కూడా ఎట్లా తొలగిపోతాయని ఆలోచించుకుంటూ అక్కడి నుంచి చెప్పారట. ఓ జగద్రక్షక, నువ్వు లోకహితార్థం యొక్క చక్కని విషయం కలది, అందుకు వ్రతం కలది, అది సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారు జీవితాంతమంతా కూడా సకల సుఖములను అనుభవించి అంత్యమున స్వర్గ లోకాన్ని మోక్షాన్ని చేరుతారని చెప్పాడా. పోయి నువ్వు వ్రతమైతే ఏమన్నా కానీ దాన్ని ఎట్లా చేయాలి, దాన్ని ఎవరెవరితో చేయాలి, విషయం అంతా కూడా చెప్పమని ప్రార్థించాడా. సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వల్ల సకల దుఃఖాలన్నీ కూడా తొలగిపోతాయా, సకల సంపదలు కూడా కలుగుతాయని చెప్పాడా. సకల సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతున్నట. ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతంలో అట్టి వివాదం తప్పక పరిష్కార మార్గం చూపుతున్నాడా ఈ యొక్క సత్యనారాయణ స్వామి. శక్తి గలవారు ప్రతి నెల అయినా చేసుకోవచ్చని చెప్పాడా. ఇంకా శక్తి లేనిచో సంవత్సరానికి ఒకసారిన ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించవచ్చుట. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేయవలట సూర్యోదయం పూర్వమైన నిద్ర లేచి కాలకృత్యములు నెరవేర్చుకొని దేవాది దేవ సత్యనారాయణ ప్రభు నీ యొక్క అనుగ్రహం పొందుటకు భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతాన్ని చేస్తున్నానని స్వామివారిని మనసులో ధ్యానం చేసుకున్నాడా. ముందుగా పూజాస్థలమును గోమయంతో శుద్ధి చేసి వరి పిండి ఐదు చూర్ణములతో ముగ్గులు పెట్టాడట. దానిపైన నూతన వస్త్రం పరిచాడట. నూతన వస్త్రములతో సేరుంబా బియ్యం పోసి దానిలో మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలట. ముందుగా విఘ్నేశ్వర గౌరీ పూజ చేసి ఆదిత్యాది నవగ్రహ పూజ చేసే యొక్క సత్యనారాయణ స్వామి కథలు ప్రారంభించారట. ఈ యొక్క వ్రతం చేయవలట. బంధువులని బ్రాహ్మణుని పిలుచుకొచ్చి ఈ యొక్క వ్రతం చేయాలట. సత్యనారాయణ స్వామి కూడా పంచామృతాలను ప్రీతికరమైనట. అందుకే సత్యనారాయణ స్వామి కథలో మనం పంచామృతం వాడడం. ఈ యొక్క బొంబాయి రవ్వ చక్కెర కూడా సేరుంబాగు చెప్పిన చూసి స్వామి కడ నైవేద్యం జరిపించట. ఆ విధంగా నైవేద్యం జరిపించిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ ఇచ్చి బంధుమిత్రులతో కలిసి సత్యనారాయణ స్వామి వ్రతం మూసినాక కూడా భోజనం చేయవలట. ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతముట కలియుగమున ప్రత్యక్ష ఫలమైనట. ఈ యొక్క వ్రతం చేయవారట జీవితాంతమంతా కూడా సకల సుఖములు అనుభవించి అంత్యమున స్వర్గ లోకాన్ని మోక్షాన్ని చేరుతారని చెప్పారట. అతః శ్రీ రేవాస్కాండ పురాణేన సత్యనారాయణ ప్రథమోధ్యాయ సమాప్త. అన్నవరం సత్యనారాయణ స్వామికి, రమాసహిత వీరవేంకట సత్యనారాయణ స్వామికి, రమాసహిత వీరవేంకట సత్యనారాయణ స్వామికి. కొబ్బరికాయ ఫలం మనోఫలం పుత్రపౌత్రావవర్తనమిస్మాస్మాశ్చే మనశ్శాంతి ప్రియశ్చ మే ఫలదానం తుభ్యమహం సంవృతతే నమో నమః.
సో అదన్నమాట సంగతి. సత్యనారాయణ వ్రతం అనేది అలా అయితే స్టార్ట్ అయిందని అయితే మనకు అయ్యగారు వివరంగా చెప్పారు. సో ఇంకా మా వాళ్ళైతే ఇంకా రెడీ కాలేదు అందరూ. వీడు మా మామ కొడుకు, ఇంకా మా పాపని ఫోటోషూట్ తీస్తున్నారు వీళ్ళు. ఆ ఫొటోస్ అయితే ఫైనల్గా ఎలా వస్తాయో చూద్దాం. ఇంకా రథం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా అక్కడ అంతా క్లీన్ చేసేసి ఇంకా మా అక్క చక్కగా ముగ్గు అయితే వేసింది పీఠం ముందు. సో ఇంకా ఎవరైనా కొబ్బరికాయలు కొట్టాలనుకుంటే కనుక కొబ్బరికాయలు కొట్టొచ్చు అనమాట. అండ్ అయ్యగారు ప్రసాదం రెడీ చేసి అక్కడ పెట్టారు. సో ఫైనల్గా పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొడితేనే కదా ఇంకా మనకి సాటిస్ఫాక్షన్. సో అదనమాట. సో మీకు మీలో ఎంతమందికి సత్యనారాయణ వ్రతం రోజు చేసిన అది ప్రసాదం అంటే ఇష్టం? నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారని నాకు తెలుసు. ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే సత్యనారాయణ స్వామి వ్రతం రోజు చేసిన ప్రసాదం అంటే చాలా ఇష్టము, చాలా టేస్టీగా అనిపిస్తుంది, నాకంటే బాగా ఇష్టము. సో ఇంకా అయ్యగారు అయితే అందరికీ తీర్థ ప్రసాదాలు చేస్తున్నారనమాట. ఫస్ట్ తీ తీర్థం, దాని తర్వాత ఇంకా ప్రసాదం అనమాట. ప్రసాదాలు అంటే ఎవరు వెనుకపోతారు చెప్పండి, నేనైతే ముందే ఉంటాను. సో వీడియో తీస్తే నేనే కాబట్టి నేను వీడియోలో కనిపించను. సో ఫస్టే మనం అయితే ప్రసాదం తీసుకున్నాం. యాక్చువల్గా అంటే రథం అయి చేసిన వాళ్ళకి ఫస్ట్ పెట్టిరు, దాని తర్వాత రథం అంటే తర్వాత ప్రేక్షకులు ఉంటారు కదా పక్కన, వాళ్ళకి తర్వాత అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రథం మీద కూర్చున్న వాళ్ళందరికీ ఫస్ట్ పెట్టిరు. అండ్ ఆ తర్వాత అయ్యగారి దగ్గర ఏమంటారు ఆశీర్వాదాలు తీసుకున్నాం మేము. అండ్ మా చిన్న తల్లిని కూడా తీసుకొచ్చిన, కాళ్ళు మొక్ ఏం మొక్కొద్దు అని చెప్పి అయ్యగారు, చిన్నపిల్లలు కదా. సో వ్రతం అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రము మా అక్క వాళ్ళకి, మా బాబాయ్ మా ముగ్గురు అక్క వాళ్ళకి బియ్యం పోసిండనమాట. సో ఫస్ట్ ఆయన బట్టలు మా అక్క వాళ్ళకి ఆడపిల్లలు ఫస్ట్ అని చెప్పేసి ఆడపిల్లలకి బట్టలు పెట్టి ఇంకా బియ్యం అయితే పోసిండు, కొ కొత్త ఇంట్లోకి వెళ్తున్నాడు కాబట్టి. సో ఫైనల్గా మా అక్క వాళ్ళ బియ్యం అయితే మేమే కలుపుతున్నాము. నేను, మా అమ్మ, మా చిన్నమ్మలు ఇద్దరు అండ్ మా చిన్నమ్మ వాళ్ళ అమ్మ అమ్మమ్మ, ఇంకా మేము ఐదుగురం కలిపినాము మా అక్క వాళ్ళవి. ఇంకా మా తర్వాత మా చి మా అమ్మమ్మ వాళ్ళు మా చిన్నమ్మ కూడా బియ్యం పోసిరనమాట. తర్వాత వాళ్ళవేమో మా అక్క వాళ్ళు కలిపిరనమాట. సో ఫైనల్గా బియ్యం అయితే కలిపేస్తున్నాం. ఈ మధ్య కొన్ని బాధ్యతలు కూడా తెలుసుకుంటున్నాను నేను. సో రానున్న కాలంలో కొన్ని కొన్ని అలవాటు చేసుకోవాలని చెప్పేసి కొన్ని కొన్ని తెలివి తెలియని ఉంటే తెలుసుకుంటున్నాను అనమాట. సో ఎన్నాళ్ళను ఇలా అంటే తెలియకుండా ఉండి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి కొన్ని కొన్ని తెలుసుకుంటూ ఉన్నాను. సో ఇంతకుముందుకి ఇందులో ఏమేమి పెడతారు, ఏం చేస్తారు అని కూడా తెలియకపోయేది నాకు. సో దగ్గరుండి అన్నీ ఏమేం చేస్తారు అని చెప్పి అమ్మమ్మ అమ్మమ్మ దగ్గర అన్నీ నేర్చుకున్నాను అనమాట. చూసి వాళ్ళు ఏం చేస్తున్నారని చూసి అన్నీ నేర్చుకున్నాను. ఇంకా మావాడైతే బాగానే సతాయిస్తుండు మా వాళ్ళని, అయినా పర్లేదు వాడిని అయితే పట్టించుకోకుండా నేనైతే ఇక్కడే కూర్చున్నాను. ఎందుకంటే రోజు నేను వాడిని భరిస్తూనే ఉంటాను, కనీసం అట్లీస్ట్ వన్ డే అయినా వాళ్ళని సతాయించాలి అని చెప్పేసి ఇంకా నేను తనని ఏం పట్టించుకోకుండా ఇంకా వాళ్ళ బియ్యం పోసే కార్యక్రమంలో ఉండిపోయాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా మా చిన్నమ్మ పోసింది. చిన్నమ్మ తర్వాత ఇంకా మొత్తం టోటల్గా ఫైవ్ మెంబర్స్ అయితే పోసినాము. ఇంకా నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు, అంటే ఇట్లాంటి విషయాలు చిన్న చిన్న విషయాలు కూడా తెలియని వాళ్ళు ఉంటారు. సో నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. నేర్చుకోవడం వల్ల మనకు కొంచెం బెనిఫిట్ అండి. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినా కూడా బియ్యం ఎలా పోయాలో కూడా తెలీదా అండ్ కలపడం కూడా తెలీదా ఇట్లా మాట్లాడుతూ ఉంటారనమాట. సో అవన్నీ మాటలు పడే బదులు నిమ్మల్గా అంటే నేర్చుకొని పోస్తూ ఉంటే మనకు కూడా కొంచెం టైంపాస్ అవుతుంటుంది అండ్ కొన్ని తెలుసుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఆ పనులల్లో నిమగ్నం అయిపోతే కూడా కొంచెం మనకి కొంచెం రిలాక్సేషన్గా ఉంటుంది అండ్ మైండ్ పైన ఎక్కువ స్ట్రెస్ ఉండదన్నమాట. ఇవన్నీ నేర్చుకుంటూ తెలుసుకుంటూ ఉంటేనే లైఫ్లో విలువలు పెరుగుతాయి, మనకు కూడా విలువల గురించి తెలుస్తూ ఉంటుందన్నమాట. సో ఎనీవే నా బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే ఇలాంటి పనులకు దూరంగా ఉండకుండా ముందుగా ఉండి కొంచెం కొంచెం చేస్తూ ఉంటే అవతల వాళ్ళు కూడా మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు అండ్ పొగుడుతూ ఉంటారు బాగా పనిచేస్తుంది అని చెప్పి. సో అలాంటి క్రెడిట్స్ కూడా తీసుకొని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఎందుకైనా మంచిది, నేర్చుకోండి. ఓకే, అండ్ ఫైనల్గా బియ్యం పోసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా మా బాబాయ్ అయితే మా అక్క వాళ్ళ కాళ్ళందరి కాళ్ళు మొక్కేశాడు. అండ్ మేము కూడా పనిలో పని మొక్కేసుకున్నాం. అండ్ పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు ఉంటే మంచిది అని చెప్పేసి అందరం ఇలా మొక్కేసుకు మొక్కుతున్నాం అనమాట. సో ఇంత ముందుకు మేము బియ్యం పోసుకున్నప్పుడు మా అక్క వాళ్ళు మా చి సారీ మా పిన్ని వాళ్ళు మొక్కిరు కదా. సో ఇప్పుడు మా అమ్మ వాళ్ళు మా అక్క వాళ్ళే మొక్కుతారు అనమాట. ఇంక ఇది ఆచారం అంతే, ఇంకా ఇంటి ఆడపిల్లలకి మొక్కడం అంతే ఇంకా. సో నాకు కూడా మా అక్క వాళ్ళ ఆడపిల్ల అంటే మేము మేనత్తలతో సమానం కదా. సో ఎంతైనా వాళ్ళ కింద మేము తక్ అంటే తక్కువ మీన్స్ అంటే వాళ్ళకి మేము ఎక్కువ విలువ ఇవ్వాలి కదా. సో అలా ఆడపడుచు కదా. సో అందుకని చెప్పేసి నేను కూడా మా అక్క వాళ్ళకి కాళ్ళు మొక్కాను అనమాట. సో ఫైనల్గా కొన్ని కొన్ని పనులు అయితే నేర్చుకుంటున్నాను. ఇప్పుడు మా అక్క వాళ్ళు కలిసి మా చిన్నమ్మ వాళ్ళకి పోస్తున్నారు. అంటే ఇవి మా అమ్మమ్మ వాళ్ళ బియ్యము. ఇంకా మా అక్క వాళ్ళకి అందరూ కలిసి ఇంకా మా పిన్ని వాళ్ళకి బియ్యం పోస్తారనమాట. సో ఇక్కడ ఇంకా బియ్యం కలిపేలోపు వీళ్ళకి బొట్టు పెట్టి ఇంకా బట్టలు పెడదామని చెప్పేసి మా తాతయ్య వాళ్ళు రెడీ అవుతున్నారు. సో ఇంకా తాత అయితే కొంచెం బెడ్ రిడన్గానే ఉన్నాడు, కూర్చునే స్థితిలో లేడని చెప్పేసి మా నాన్నమ్మకి బియ్యం పోయలేదు, ఓన్లీ ఇంకా బట్టలు మాత్రమే పెట్టేసిరనమాట. ఇప్పుడు బట్టలు పెడుతున్నాడు కదా తాతయ్య, ఈయన సొంతం మా నాన్నమ్మ అన్నయ్య తమ్ముడు అని కొంచెం క్లారిటీ లేదు. సో సొంతం తమ్ మరి బ్లడ్ రిలేషన్ అనమాట, మేన వాళ్ళకే ఇచ్చారు. సో ఇంకా బియ్యం కలపడం అయితే అయిపోయింది. ఇంకా మా వాళ్ళే సెట్ చేస్తున్నారు. ఇంత ముందు కంటే బాధ్యతలు నేను తీసుకున్నా కానీ ఇప్పుడు అక్క వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఇంకా కొంచెం పక్కకు తప్పుకున్నాను అనమాట నేను. సో ఇంకా బియ్యం పోస్తున్నారు మా బాబాయ్కి. అండ్ నేను పోయొచ్చా పోయకూడదా అని అడిగాను. అంటే అమ్ అంటే పిన్ని అంటే తల్లితో సమానమే కదా, అట్లా అడి అడిగాను అనమాట. తెలియదు తెలియక అడిగాను. సో కన్న తల్లికి అయితే పోయొద్దంట, ఇంకా మిగతా వాళ్ళకి పోయొచ్చు అనమాట. అంటే పిన్ని వాళ్ళకి అట్లా పోయొచ్చంట. సో ఫస్ట్ అయితే మా అక్క వాళ్ళు పోసారు, తర్వాత నేను పోసిన అనమాట లాస్ట్కి. సో ఇంకా బియ్యం పోసే కార్యక్రమం అయితే అయిపోయింది. దాని తర్వాత ఇంకా యాక్చువల్గా నెక్స్ట్ డే అనమాట ప్రోగ్రాము, అంటే దావత్ అంటే మీన్స్ ముక్క చుక్క అది నెక్స్ట్ డే. కానీ ఇంకా ఈ వీడియోలోనే యాడ్ చేసిన అనమాట. అంత ఏం లేదు, నెక్స్ట్ డే జస్ట్ ఫుడ్ ఒక్కటే కాబట్టి ఈ వీడియోలోనే యాడ్ చేసిన. సో సాట్ ఒకరోజు బియ్యం పోసుకున్నారు, వ్రతం చేసి బియ్యం పోసుకున్నారు. వ్రతం చేసిన రోజు ఇంకా నీస్ ఏమీ ఉండొద్దు కదా ఇంట్లో, సో అందుకని చెప్పేసి ఫస్ట్ రోజు వ్రతం చేసి ఇంకా నెక్స్ట్ డే ఇంకా chicken sorry mutton chicken and ముక్క చుక్క అనమాట. బియ్యం వేయడం అయిపోయిన తర్వాత ఇంకా మా వాళ్ళకైతే ఖర్జూరాలు ఇచ్చారు. ఖర్జూరాలు తినుకుంటూ కూర్చుంటున్నారు. అసలు నేను వీడియో తీస్తున్నా అన్న విషయం తెలియదు. ఈ వీడియో చూసిన తర్వాత నన్ను ఇక వేసుకుంటారు, మేము అట్లా కూర్చున్నాం ఇట్లా కూర్చున్నాం మేము అట్లా తింటున్నాం అని చెప్పేసి కామెంట్ చేస్తారు ఇంకా నన్ను. ఇంకా మా వాళ్ళు అయితే మా వానికి ఐస్ క్రీమ్లు పెట్టేస్తారు. సో ఇంకా నైట్ టైంలో డ్యాన్స్ వేసినాము. ఆ రోజు నైట్ బాగానే డ్యాన్స్ వేసినాము. ఇంకా తర్వాత నెక్స్ట్ డే కొంచెం అలసిపోయినాము. అండ్ ప్లస్ ఆ రోజు మాత్రం మేము ఇంట్లో వాళ్ళ మట్టుకే ఉన్నాము. అంటే నీ మేము మా ఆడ మా అక్క వాళ్ళు ఓన్లీ ఆడపడుచులు మాత్రమే ఉన్నాము. ఇంకా నెక్స్ట్ డే దావత్ రోజు అందరు వచ్చారు. సో ఇంకా నెక్స్ట్ డే డ్యాన్స్ అయితే వేయలేదు. అంత ముందు రోజు వ్రతం రోజే బాగా ఎంజాయ్ చేసాం, బాగా డ్యాన్స్ వేసాము. డ్యాన్స్ వేసేటప్పుడు ఏముండదు కానబ్బా, నెక్స్ట్ డే ఉంటుంది చూడండి, ఒళ్ళంతా ఇంకా నొప్పులు, పది ఇరవై మంది కలిసి కొట్టినట్టే ఉంటుంది. సో డ్యాన్స్ వేసేటప్పుడు ఏమో ఇంకా వేయాలి ఇంకా వేయాలనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ డే అయితే పులుసు కారిపోతుంది అనమాట. సేమ్ సిచ్యువేషన్ మాకు నెక్స్ట్ డే జరిగింది. సో ఎలాగో అలా ఆ డే అంతా అలా గడిచిపోయింది. ఫైనల్గా మా తమ్ముడు కూడా వచ్చిండు మాతో పాటు డ్యాన్స్ వేయడానికి. ఇంకొకడేమో వీడియో తీస్తున్నాడు. ఈ వీడియో వచ్చేసి ఇంకా నెక్స్ట్ అనమాట. ఇంకా గెస్ట్లు కూడా చాలామంది వచ్చేసారు. సో అక్క అయితే ఇంకా మా మేనత్త వాళ్ళ కోడలు, ఇంకా మా ఊళ్ళే వీళ్ళంతా. సో మా babai అయితే ఇంట్లో పని చేస్తారు కదా, పని చేసిన వాళ్ళకి అదే ఉప్పర్ పని చేసిన వాళ్ళకి మేస్త్రికి బట్టలు పెట్టిండు అనమాట. అంటే ఫ్యామిలీ మొత్తానికి. ఇంకా వాళ్ళిద్దరు కప్ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు హౌస్ స్టార్టింగ్ నుంచి పనిచేశారంట. సో వాళ్ళకి బట్టలు పెట్టిండు మా babai. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన డే వన్ నుంచి వాళ్ళు ప్రతి దాంట్లో భాగంగా ఉంటారు కాబట్టి సో హౌస్ వార్మింగ్లో కూడా వాళ్ళకు కూడా బట్టలు పెట్టి సో దీంట్లో కూడా పార్టిసిపేట్ చేయించి కొంచెం సాటిస్ఫాక్షన్ పొందాడనమాట మా babai. సో ఫైనల్గా ఫంక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది అండ్ ఇంకా రెడీ టు ఈట్ అనమాట. సో ఇంత క్లోజప్ చేస్తున్నాను కదా, తను వచ్చేసి మా పిన్ని వాళ్ళ తమ్ముడు. సో నన్ను నన్ను మాత్రం తీయకు అని చెప్పిండు. సో మనం ఎట్లుంటాం, తీయకు అంటే కంపల్సరీగా తీస్తాం కదా, సో అందుకని చెప్పేసి క్లోజప్ చేసి చూపించిన. సో ఇంకా మా పిన్ని కూడా మేము ఇట్లా తింటున్నాం అట్లా తింటున్నాం అని చెప్పి చెప్తుంది తర్వాత అని అంటున్నారు. సో అందుకని చెప్పేసి వాళ్ళని కూడా క్లోజ్ చేసిన. మనం ఏదైనా చెప్తే అదే చెప్తుంది మా పిన్ని కూడా, అరే నువ్వు మామూలుగా ఉండురా, లేదంటే నువ్వు అరుస్తూ ఉంటే నిన్నే క్లోజ్ చేస్తూ ఉంటుంది అని చెప్పేసి మా పిన్ని కూడా చెప్పింది. వాళ్ళు అలా చేస్తూ ఉంటే మనకు ఇంకో ఎగ్జైట్మెంట్ అనమాట, వాళ్ళని ఇంకా జూమ్ చేయాలి, ఇంకా ఎక్కువ హైలైట్ చేయాలి వాళ్ళని అని చెప్పేసి. సో అలా అయితే ఇంకా ఫైనల్గా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ అగైన్ మళ్ళీ వీడియో అయితే యాడ్ చేసిన ఇంకో డ్యాన్స్ వీడియో. సో వీడియో మొత్తం నేను చూసారనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you all.